జై జగన్. ఈరోజు పల్నాడులో ఒక వ్యక్తి తొక్కిసలాట్లో చనిపోయారు అనేది మీడియాలో బాగా వైరల్ అవుతున్న ఇది. అయితే ఏబిఎన్ అనే ఒక న్యూస్ ఛానల్లో ఎందుకు పిలుపునివ్వాలి జనాలకి జగన్ గారు అనేది క్వశ్చన్ చేస్తున్నారు. అయితే నేను అడుగుతున్నాను ఒక విషయం, జగన్ గారు అఫీషియల్గా కానీ అన్అఫీషియల్గా కానీ నేను పల్నాడు వస్తున్నాను, ప్రజలు మీరు రండి అని ఎక్కడైనా ఆయన రివీల్ చేశారా? లేదంటే ఒక మెసేజ్ పాస్ చేశారా? లేదంటే ఒక ప్రెస్ మీట్ పెట్టి చెప్పారా? లేదు. ఓకే, సెకండ్ వన్, ఆ తొక్కిసలాట్లో చనిపోయారా? నిజంగా అతని గుండెపోటు వచ్చి చనిపోయారా? మీరు ఏదో ఒక ఫేక్ వీడియో తీసుకొచ్చి దాన్ని చూపించినంత మాత్రాన ఈ రోజుల్లో, అంటే ప్రీవియస్ అంతకుముందు పాత రోజుల్లో అయితే హండ్రెడ్ పర్సెంట్ నమ్మేవాళ్ళు ఏమో సార్, బట్ ఇప్పుడైతే ఎవరు నమ్మట్లేదు. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళ దగ్గర హ్యాండ్ డ్రైవ్ ఫోన్ ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ అందరు చూస్తున్నారు, అందరూ ఎక్కడ ఏం జరుగుతుంది అనేది ఒక క్లారిటీ ఈజీగా ఉంటుంది. న్యూస్ ఛానల్స్ అనేవి నా హంబుల్ రిక్వెస్ట్ ఏంటంటే, ఎక్కడన్నా ఏదన్నా జరిగినప్పుడు వాస్తవాన్ని మాత్రమే చూపించండి, లేని దాన్ని ఉన్నట్లు చూపించవద్దు. సమ్ ఛానల్స్ వరకే నేను చెప్తున్నారు, అంటే కొన్ని ఛానల్స్ వరకే కొంతవరకే చెప్తున్నారు. అన్ని న్యూస్ ఛానల్స్ మరి ఎందుకని నిజాన్ని చెప్పట్లేదో నాకైతే తెలియదు, కానీ అది మీ మనస్తత్వానికే వదిలేస్తున్నాను. మీరు మీ మనసునే క్వశ్చన్ చేసుకోండి, what is right what is wrong అనేది. ఓకే, then నేను ఇప్పుడు ఒక వీడియో దీనికి లింక్ చేస్తాను, మీ అందరు చూడండి ఫ్రెండ్స్. అది ఎంత నిజం ఎంత అబద్ధం అనేది మనకి మన జ్ఞానంతో, ఒకళ్ళు చెప్పారు మనం అది పాటించాలి అనేది ఈ రోజులను బట్టి అయితే లేదు, మనకి మనకి తెలుసు. మనం చదువుకోన్నా చదువుకోపోయినా మన మన మనస్తత్వానికి తెలుసు, మన మైండ్కి తెలుసు ఏది కరెక్ట్ ఏది రాంగ్ అనేది. ఎవరు ఏదో అబద్ధాలు చెప్పారు, ఎవరు ఏది నిజం చెప్పారు వద్దు, మనం చూద్దాం, మనం చూసి దాన్ని బిలీవ్ చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, మీడియా మిత్రులందరికీ మరొకసారి నిజాన్ని మాత్రం మీరు ప్రకటించండి, నిజాన్ని మాత్రమే మీరు జనాలకి, జనం కోసం ఈ మీడియాలు కానీ లేదంటే ఈ ఈ రాజకీయాలు కానీ ఏదైనా పని చేయడానికి వచ్చింది ప్రజల కోసం కాబట్టి ప్రజలకి ఉపయోగపడే చేస్తే చాలా బాగుండిద్ది అని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఓకే, జై జగన్.